హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vantillu V R new channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మనం ఎంతో సూపర్ టేస్టీగా ఉండే స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం ఇలా రాఖీ స్పెషల్ స్వీట్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో అయితే రెగ్యులర్గా యూజ్ చేసే వస్తువులతో ఈజీగా మనం ఇలా స్వీట్ చేసుకొస్తే ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే షుగర్ని వేసుకుందాం. ఒక కప్పు షుగర్ వేసుకొని అలాగే హాఫ్ కప్పు హాఫ్ కప్పు దాకా అయితే వాటర్ని అయితే పోసుకొని చక్కెరను ఒకసారి కలిపేసుకుందాం. చక్కెరలోకి వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకొని దీన్ని తీసుకుపోయి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టుకొని చక్కెరనంతా కరగనిద్దామండి. చూడండి, చక్కెర అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంతా కుంకుమ పువ్వు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మనకు అలా జస్ట్ చేతికి ఇట్లా స్టిక్ స్టిక్గా తాకితే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయను రెండు మూడు చుక్కలంతా పిండేసుకొని దింపేసుకొని అయితే మనం దీన్ని సిరప్ని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం అంత నెయ్యి వేసుకొని కరగనిచ్చి ఒక కప్పు రాక రవ్వనైతే వేసుకున్నాం. ఉప్మా రవ్వ వేసుకొని వేయించుకుందామండి. వేయించుకొని చూడండి వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పుల రకనైతే పాలనైతే పోసుకొని మనం రవ్వని ఉడికించుకుందాం. చూడండి, ఏదైతే కప్పు తీసుకున్నామో ఆ కప్పుతోటి మనం రెండు కప్పుల దాకా వాటర్ పాలనైతే పోసుకొని ఒకసారి కలిపేసుకుందాం. పాలల్లో రవ్వని మంచిగా చక్కగా ఉడకనిద్దామండి. చూడండి, దగ్గర పడిపోయి రవ్వ అనేది ఉడుకుతుంది. మనకి ఉండలు అనేది లేకుండా మనం ఇలా కలుపుతూ ఉడకబెట్టుకోవాలి రవ్వని. చూడండి, రవ్వ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దింపేసుకుందాం. దింపేసుకొని పక్కన పెట్టుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఉండలు అనేది లేకుండా మనం నీట్గా అయితే కలుపుకుందాం అండి. వేరొక బౌల్ వేసుకొని దాంట్లోకి ఈ రవ్వనైతే వేసుకుందాం. రవ్వ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. స్పూన్ తోటి ఇలా ఇలా వెడల్పుగా అనుకుంటూ కలిపేసుకుంటే మనకు మెత్తగా అయిపోతుంది రవ్వ. కొద్దిగా చల్లారినాక మనం చేయి తీసుకొని కలిపేసుకుందాం. చేయితోటి కలిపేసుకుందామండి. ఇలా ఒత్తుకుంటూ కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని రెండు ఒక చిన్న బాల్ ఒక పెద్ద బాల్ చేసుకుందాం. చేసుకొని చిన్న బాల్లోకి కొద్దిగా మనం కలర్ అనేది వేసుకుందాం. మీ ఇష్టం ఏ కలర్ మీకు ఇంట్లో ఉంటే ఆ కలర్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దాన్ని కలిపేసుకుందాం. కలర్ అంతా మొత్తం రవ్వకు పట్టేలా కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు వేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా ముద్దలు అనేది వేసుకోండి. రౌండ్ బాల్స్ చేసుకోండి. చేసుకొని మొత్తం పిండిని కూడా సేమ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మిగతా పిండి ఉందిగా దాన్ని కూడా గుండ్రగా చుట్టేసుకుందామండి. చిన్న చిన్న బాల్గా చుట్టేసుకొని దాంట్లో మధ్యలోకి ఇప్పుడు మనం ముందుగా అయితే ఏది బాల్ చేసుకున్నామో కలర్ది అదైతే మధ్యలో పెట్టేసుకుందాం. ఇలా ఇలా వేసుకొని ఒకసారి గుంతలాగా వేసుకొని దాంట్లోకి కలర్ బాల్ని పెట్టేసుకొని ఇలా చుట్టుగా మూసేసుకొని మరొకసారి తిప్పేసుకొని అలా ఒత్తేసుకొని పక్కన అయితే పెట్టుకుందాం. పెట్టేసుకొని సేమ్ మిగతా పిండిని అంతా కూడా ఇలాగే వేసుకుందాం. ఇలాగే వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనం ఇలాగే రెండు షేప్లుగా మనం ఈ పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒకటి రౌండ్ రౌండ్గా, ఒకటి ఇలా పొడుగ్గా కూడా చేసుకొని మనం స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లు చేసేసుకొని పిండి మొత్తాన్ని ఇలాగే మనకి ఇష్టమైన షేప్లో చేసుకొని పెట్టేసుకుందాం. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని నూనె అయితే వేసుకొని వేడి చేసుకోండి. చేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న బాల్స్ని అయితే వేసుకుందాం. వేసుకొని రెండు వైపులా మంచిగా క్రిస్పీగా కాల్చుకుందాం. ఫ్రై చేసుకుందామండి నూనెలో మంచిగా. చూడండి కలర్ అయితే మంచిగా వచ్చేసింది కదా. ఇలా ఫ్రై చేసుకోండి. చేసుకొని ఇప్పుడు మనం వీటిని తీసుకుందాం. ఆయిల్ నుంచి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే మిగతావి కూడా వేసుకుందాం. వేసుకొని సేమ్ ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని కూడా పక్కకు తీసుకుందాం మనం. మంచి కలర్ అయితే వచ్చి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. అలాగే వీటిని కూడా తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం సిరప్లో అయితే వేసుకుందామండి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా సిరప్, చక్కెర సిరప్లోకి వీటిని వేసుకుందాం. మిగతాయి కూడా వేసుకుందాం. వేసుకొని అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకుందాం. సిరప్లో మునిగేలాగా కలుపుకోండి. కొద్దిసేపు అలా వదిలేస్తే మనకు సిరప్ అనేది మంచిగా పీల్చుకొని స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి చాలా టేస్టీ రెసిపీ అండి ఈ రాఖీ స్పెషల్. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. Please support me. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.